Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో జేఈ మెయిన్స్కి సంబంధించి అప్లికేషన్ల డేట్ రేపటి వరకు లాస్ట్ డేట్ ఉంది. దానికి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జేఈ దరఖాస్తులకు నేడు ఆఖరు. డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో జేఈ దరఖాస్తులకు edit option. J E E main one దరఖాస్తుల్లో దొర్లిన తప్పుల సవరణకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అవకాశం కల్పించింది. ఈ మేరకు డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో అభ్యర్థులు తమ దరఖాస్తులను సవరించుకోవచ్చని ఎన్టీఏ బుధవారం ఒక ప్రకటనలో సూచించింది. ఇందులో సవరించుకోవడానికి ఉన్నటువంటి వివరాలు ఏంటంటే పేరు, తల్లి పేరు, తండ్రి పేరు, పది మరియు పన్నెండు తరగతుల వివరాలు, ఎగ్జామినేషన్ సిటీ, మీడియం, పుట్టిన తేదీ, gender, category, sub category, Aadhaar card. ఈ వివరాలను ఎడిట్ చేసుకోవచ్చు. మొబైల్ నెంబరు, ఈమెయిలు, అడ్రస్, అత్యవసర కాంటాక్ట్ నెంబర్, ఫోటో వంటి వివరాలను మార్చుకోవడానికి వీల్లేదు. ఎడిట్ ఆప్షన్ ఒకసారి మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఒకటేసారి ఒకసారి ఎడిట్ చేసుకున్నారంటే మళ్ళీ ఒకసారి ఎడిట్ చేసుకోవడానికి అవకాశం లేదు. జేఈ మెయిన్ వన్ ఆన్లైన్ దరఖాస్తు గడువు గురువారంతో ముగియనున్నది. ఇప్పటి వరకు పదమూడు లక్షల మంది జేఈ మెయిన్కు హాజరయ్యేందుకు దరఖాస్తులు సమర్పించారు. ఇది ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. డిసెంబర్ ఒకటి మరియు రెండు తేదీలలో ఏ ఏ వివరాలను ఎడిట్ చేసుకోవాలి, ఏ ఏ వివరాలను మార్చుకోవడానికి వీల్లేదనే విషయాలన్నీ ఇక్కడ మనం చూడడం జరిగింది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.